నమస్కారం, నా పేరు అన్వర్. మాది వేపల మాధవరం, మేలచెరువు మండల్, సూర్యాపేట డిస్టిక్. నేను గత ఐదు సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. పదిహేను రోజుల కింద మా పొలంలో బాగా కాయ తొలిచే పురుగు, పచ్చ పురుగు, లద్దె పురుగు, గులాబీ పురుగు అనేవి బాగా అధికంగా కనబడ్డాయి. దీనికి మందు కోసం వెళ్తే వేలు వారి విఘ్నేష్ మందు అని ఇచ్చారు. పదిహేను రోజుల కింద నేను దీన్ని వాడినాను. వాడిన కాడి నుంచి మా చేనులో ప్రజెంట్ పురుగు ఎలాంటి లేదు. విఘ్నేష్ వాడటం వల్ల మూడు నాలుగు రోజుల మొత్తం మాడిపోయినట్టు కనబడ్డది. ప్రజెంట్ ఈ పదిహేను రోజులు అయినా కానీ ఈ రోజుకి కూడా పురుగు అనేది కనబడట్లేదు. ప్లస్ విఘ్నేష్ వాడిన ఐదో రోజు కాడి నుంచి పురుగు అనేది మాడిపోవడం మొదలు పెట్టింది. ప్రతిసారి పురుగుకి వేరే వారి కంపెనీ చాలా మందిలో వాడాను, అంత రిజల్ట్ అనేది అనిపించలేదు. ఈసారి కొత్తగా VAL వారి విఘ్నేష్ అనే మందుని వాడడం వల్ల ఇది ఈ మందు చాలా రోజులు లాంగ్ టైమ్ గా పనిచేస్తుంది. ఈ మందు వాడడం వల్ల మా పొలం మెత్తదనం కూడా వచ్చినది, చాలా గ్రోతింగ్ కూడా ఉంది మా పొలంలో. ఈ ఒక్క మందే పురుగుకి ప్లస్ చెట్టు యొక్క గ్రోతింగ్ కూడా పనిచేస్తుంది. ఇది వాడిన దగ్గర నుంచి చెట్టు చాలా ఆరోగ్యవంతంగా ఉంది, ప్లస్ మెత్తదనంగా చాలా గ్రోతింగ్ గా షైనింగ్ గా కనబడుతుంది. కాయ మీద కూడా ఎలాంటి మచ్చలు లేవు, సైడ్ బ్రాంచెస్ కూడా బాగున్నాయి, గ్రోతింగ్ అనేది బాగా కనబడుతుంది. ఈ మందు వాడటం వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంత మంచి మందు అందించిన VAL వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.